మనం ఈ 15వ తేదీ 15వ రోజు ఈ శిబిరం నిండుగా ఉంది అందరితో. మీ అందరికీ తెలుసు మనం ఈ నిరసన కార్యక్రమాలు శాంతివంతంగా ఎందుకు నిర్వహిస్తున్నామని. గత ప్రభుత్వము మన గూడూరిని విడగొట్టి నెల్లూరు జిల్లా నుంచి జిల్లాలు అయ్యాయి. సరే, మనకి ప్రస్తుతం ఆనాడు ఏమనుకున్నామంటే మన గూడూరుని తిరిగి తీసుకుపోయి నెల్లూరులో కలిపితే చాలు అన్నట్టుగా మనం అభిప్రాయపడ్డాము, దాంతో సంతోషపడ్డాము. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆలోచిస్తే మన గూడూరే ఎందుకు జిల్లా కాకూడదు? మన గూడూరు దేనికి తక్కువ? గూడూరు వనరులన్నీ మనకు తెలుసు. మైకా ఉంది, క్వార్ట్జ్ ఉంది, సిలికా శాండ్ ఉంది, నిమ్మకాయలు ఉన్నాయి, ఆక్వా ఉంది. ఈ సంపద అన్నీ ఇక్కడి నుంచి వేరే దేశాలకు, వేరే ప్రాంతాలకు ఎగుమతి అవుతున్నాయి. అన్ని ప్రాంతాలు మన సంపదను ఉపయోగించుకొని అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మన సంపద మన గూడూరు ప్రాంతం అభివృద్ధికి ఉపయోగపడటం లేదు. దేశంలో ఉన్నటువంటి మిగతా వ్యాపారస్తులకి
దీనికోసం పోరాడుతున్న పెద్దలందరికీ నా నాయకుల్ని, నేతల్ని మరి మరి మా
ఈరోజు మనం ఇక్కడ ఈ శిబిరంలో కూర్చునేదానికి ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులు అందరం వచ్చున్నాము. అందరికీ తెలిసిందే ఈరోజు మనం ఎందుకు పోరాటం చేస్తున్నాం అనేది. మనకు చంద్రబాబు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు మనకు మాట ఇచ్చున్నారు, నేను మన గూడూరుని జిల్లా చేస్తామని చెప్పారు. గూడూరుని జిల్లా చేస్తే ఎంతో మనకు అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉన్నాయి. మనకన్నీ చాలా వనరులు ఉన్నాయి. మనం గూడూరు కానీ జిల్లా అయితే మనకందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది, ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవన్నీ మీరు అంతకు ముందు కూడా చెప్పుకొని ఉన్నారు. అది కాకపోతే కనీసం మనకు మాటా మంత్రి కార్యక్రమంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు వచ్చినప్పుడు గూడూరుని నెల్లూరులో కలుపుతామని కూడా మాట ఇచ్చున్నారు. కాకపోతే మహిళల కోసం కూడా చెప్పున్నారు ఆయన. కాబట్టి ఈ రెండు మాటలు వాళ్ళు గుర్తించుకొని మనం ఇంత దూరం చేస్తున్నాము, ఈ మాటలు వాళ్ళకి చేరుతున్నాయా లేదా అనేది కూడా మనకు అర్థం కావడం లేదు. వాళ్ళకు చేరే రకంగా మనం తెలపాలా? ఇక్కడ మాట్లాడుకునేదంతా కంఠశోష వేస్ట్ అయిపోతుంది. ముఖ్యంగా వాళ్ళకి తెలవాలి. అది తెలవాలంటే ఇంకా ఎంత ఎత్తున పోరాటం చేయాలనేది కూడా మనం తెలుసుకోవాలా. లేదంటే తాడేపల్లికి పోయి అక్కడే ఉద్యమం చేస్తే గానీ వాళ్ళకి అర్థం కాదు. మనం ఇక్కడ కూర్చొని చేసుకుంటా ఉంటే వాళ్ళు ఏదో చేసుకుంటుంటారులే అనుకుంటుంటారు. ఒక ప్రజా ఉద్యమం లాగా అందరూ మేము కూడా కలుస్తాము. ఎన్నో వేల మంది పోయి అక్కడ కూర్చుంటే గానీ ఈ పని జరిగేటట్లేదు. మనం చేస్తుండేది కూడా ఎవరికి తెలియడం లేదు, ఏదో ఆషామాషిగా వస్తున్నారు పోతుంటారు అనుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎవరు స్పందించిన దాఖలాలు లేవు. కాబట్టి మనం ఇదే కాకుండా కూడా ఇంకా నేను అనుకున్నట్లు తాడేపల్లికి పోయి వాళ్ళ క్యాంప్, వాళ్ళ కార్యాలయాల ముందర మనం అందరం ఎంతమంది రాగలిగితే అంతమంది ఒక డేట్ అనుకొని ఒక రోజు ఖచ్చితంగా అందరం కూడా చేస్తే గానీ మనకు ప్రయోజనం ఉండేలాగా లేదు. ఇన్ని రోజుల నుంచి జరుగుతున్నప్పుడు కనీసం మనకు ఎవరైనా వచ్చి చెప్పారా, ఎవరైనా ఎవరి ద్వారానైనా మనకు చెప్పారా, మనం చూస్తాంలే అని కూడా అనలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా మనం ఇంత చిన్న దీంట్లో చేస్తే ఉపయోగపడేలాగా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం అందరం కూడా కూడగట్టుకొని అక్కడికే వెళ్ళి వాళ్ళ సమక్షంలో కానీ చేస్తే కానీ ఉపయోగపడేలాగా లేదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు దగ్గర 40 నిమిషాలకు వెళ్ళిపోగలుగుతున్నాము గూడూరు నుంచి నెల్లూరుకి. అదే తిరుపతికి పోవాలంటే ఎంతో టైం అవుతుంది. అదిగాక మనకు తెలిసిన వాళ్ళు కూడా నెల్లూరులో మనం ఎన్నో సంవత్సరాల నుంచి గూడూరు నెల్లూరు ఒక జిల్లాలో భాగంగా ఉన్నందువల్ల అందరూ కూడా మనకు అక్కడ ఆఫీసర్లు అయితే ఏమి, మిగతా ఉద్యోగస్తులైనా కూడా మనం ఏదైనా పనికి పోయినా కూడా మనకు గబుక్కున అక్కడ హెల్ప్ చేసేదానికి కూడా అవకాశం ఉండింది. కానీ తిరుపతికి పోతే ఈ మధ్యలో మాకు కూడా ఏదో అవసరమే మేము వెళ్తే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. అక్కడ గంటలు గంటలు అక్కడే కూర్చొని ఎవరో కూడా మనల్ని తెలుసుకోకుండా కూడా ఉన్నారు. కాబట్టి మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ కూడా అందరూ చెప్తారు. నేను అనేది మన వాణి వాళ్ళకి వినిపించాలి. అది ఖచ్చితంగా గట్టిగా మనం ఇక్కడ మాట్లాడితే వాళ్ళకి ఏం వినపడడం లేదు. మనం అక్కడికే వెళ్ళాలనేది నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. ఆ సమయానికి మేము కూడా కలుస్తామని కూడా నేను చెప్తున్నాను.
గూడూరు టౌన్లో ఉన్నటువంటి పెద్దలకందరికీ మా ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూనే ఉన్నారు. అయినా కానీ ఎటువంటి ఇది రాకుండా ఉంది మనకు. వాళ్ళలో మార్పు అనేది, నాయకులలో మార్పు అనేది లేదు. మాట ఇవ్వడం తేలిక, ఇచ్చేటప్పుడు ఇది జరగద్దా కాదా అనుకుంటే ఈజీగా జరగద్ది. ఏదో ఇచ్చేసాము అని అనుకుంటే ఇది ఇట్లాగే ఉంటది. ఇప్పుడు మహిళల ముందే చెప్పారని పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు, మేమైతే పోలేదు. ఆ మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఈ ధర్నాలో వచ్చి కూర్చోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ క్లబ్ తరఫున మేము వాళ్ళని వాళ్ళు కూడా రావాల్సిందని, వాళ్ళ మద్దతు కూడా ఇక్కడ తెలియజేయాలని. ఆ రోజు చాలా మంది వేలల్లో వచ్చారు వాళ్ళ మీటింగులకి. వాళ్ళందరూ కూడా వచ్చి దీనికి మద్దతు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు తిరుపతికి పోవాలంటే మహిళలు కొంతమంది ఇప్పుడు మగవాళ్ళతో పోయే వాళ్ళు ఉంటారు, కానీ మహిళలు మాత్రమే పోవాల్సిన పరిస్థితులలో టౌన్ కూడా చాలా దూరంగా ఉంటది. కలెక్టర్ ఆఫీస్ అనేది చాలా దూరం, అసలు ఎటువంటి వసతులు కూడా లేవు అక్కడ.
మనము తిరుపతిలో బస్సులో పోయేవాళ్ళు బస్సులో దిగిన తర్వాత కూడా అది కనుక్కొని పోవాలన్నా కూడా తిరుపతి ఆఫీస్ చాలా దూరంలో ఉంది. అక్కడికి పోయిన తర్వాత ఎక్కడ ఏంది ఏముందో కూడా మనకు అలవాట్లేదు. ఇప్పుడు నెల్లూరు కలెక్టర్ బంగ్లా అనుకోండి, నేరుగా వెళ్ళిపోతున్నారు. అలవాటు పడిపోయిన వాళ్ళు వెళ్ళిపోయింది, ఆడ ఎవరో ఒకరు తెలుసుంటారు, పనులు జరగడం ఈజీగా ఉంటది. మిగతా పనులు కూడా నడి బొడ్డులో ఉంది మనకు జిల్లా కలెక్టర్ కార్యాలయం. అది మనకు చాలా అనుకూలంగా ఉండేది. అదీ కాక ఎప్పటి నుంచో మనకు నెల్లూరుతో మంచి అవినాభావ సంబంధం కూడా ఉంటది. మనకు దగ్గరగా ఉంటది. పొద్దున పోయామా సాయంకాలం లోపల మనం మన పనులు చేసుకొని వచ్చేదానికి చాలా ఈజీగా ఉంటది. తిరుపతి అట్లా కాదు, 3 అవర్స్ జర్నీ అక్కడికి బస్సులో పోవాలంటే. కార్లో సంగతి వదిలేస్తాము, బస్సుల్లో పోయేవాళ్ళు ఆడవాళ్ళు 3 గంటల సేపు ఉండాలి, ఫుడ్ దొరకదు. అక్కడ ఎక్కడా కూడా ఫుడ్ కూడా నాకు తెలిసినంత వరకు మేము పోయి చూసాం కాబట్టి ఫుడ్ లేదు అక్కడ. వాళ్ళంతా ఆడవాళ్ళు ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు అక్కడికి పోయి. అక్కడ ఎవరు ఏంది ఎక్కడ, కనీసం కలెక్టర్ ఆఫీస్ అంటే ఆ తిరుపతి వాళ్ళకు కూడా మాకు చాలా మందికి తెలియదు నిజం చెప్పాలంటే, అంత దూరంలో పెట్టేస్తున్నారు దాన్ని. కాబట్టి నాయకులందరూ ఆలోచించి మాకు ఇచ్చినటువంటి మాటను కనీసము జిల్లాలో కలిపేదన్నా ఖచ్చితంగా నిలబడి అందరూ మాకు సహాయం, మా గూడూరు వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. చుట్టూతా ఉన్నటువంటి గ్రామాలు కూడా కదలి దీనికి మద్దతు తెలపాలని కూడా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలు ముందుకు వస్తే ఏదైనా సాధించగలుగుతాం కాబట్టి ఒకరోజు మహిళల కోసం పిలుపునిస్తే గూడూరు పట్టణంలో ఉండే ఇప్పుడు మొదలుపెట్టిన పెద్దవాళ్ళకి చిన్న విన్నపము, ఒకసారి మహిళలందరూ వచ్చి కూర్చొని ఒక రోజంతా కానీ ధర్నా చేస్తే ఏమైనా కొంచెం కదలిక వస్తుందేమో నాయకులలో చూద్దాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు.
చేరిన పెద్దలందరికీ శుభాభివందనాలు. ఇది అందరి హృదయాల్లో, గూడూరులో ఉండే అందరి హృదయాల్లో తప్పించే ఒక స్పందన. గూడూరుకు ఉండే ప్రాముఖ్యత ప్రపంచ దేశాల్లోనే ఉంది. ఒకప్పుడు మైకా విషయంలో కానివ్వండి, నిమ్మకాయ వ్యాపారాల విషయాల్లో కానివ్వండి, మహావేత్తలు కూడా ఇక్కడ గూడూరులో జన్మించి ప్రఖ్యాతిగాంచి ఉన్నారు.
ఎందుకంటే మేమేమి తక్కువేం కాదు. గూడూరు పట్టణం నుంచి పెద్ద పెద్ద స్థానంలో, ముఖ్యమంత్రి స్థానంలో కూడా గూడూరు నియోజకవర్గం నుంచి ఎల్లుండే సంగతిని గుర్తించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా వనరులతో పోల్చుకుంటే ప్రతి జిల్లాకు ఉన్న దాంట్లో కూడా గూడూరుకి ఏం తక్కువేం లేవు.
ప్రతి ఒక్కటి ఇప్పుడు క్రిస్ సిటీ వర్చువల్గా మోడీ గారు ఈ మధ్యనే వైజాగ్ నుంచి ఓపెన్ చేశారు. ఈ సంగతిని కూడా మీరు ఆచరణలో తీసుకోవాల్సిన ఎంతైనా ఉంది. ఎందుకంటే 10,800 ఎకరాల్లో క్రిస్ సిటీ వస్తుంది, మాకు శ్రీ సిటీ ఉంది. అదేవిధంగా నిమ్మకాయలు, వార్జు, పెద్దలు చెప్పినట్టు రకరకాల వనరులు మాకు ఉన్నాయి. మాకు మమ్మల్ని జిల్లా చేయడానికి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది
అడుగుతున్నాము. అన్నగారన్న గౌరవ శ్రీ పాశం సునీల్ అన్నగారు కూడా చెప్పారు. కానీ ప్రతి ఒక్కరూ అందరూ అడుగుతున్నారు. కానీ ఇంకా ఇది పెద్ద స్థాయిలో పోయి అందరూ మద్దతుగా దీన్ని గూడూరుని జిల్లా చేయాలని కోరుతున్నాము. లేదా తిరుపతి జిల్లా లేకుండా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాము. గూడూరు కార్పెంటర్ అసోసియేషన్ తరఫున మేమందరూ సభ్యులందరూ కలిసి మేము దీన్ని మద్దతుగా మేము చేస్తున్నాము. దీని గురించి ఆలోచించి పెద్దలు గౌరవనీయులైన అందరూ ఆలోచించి దీన్ని బాగా ముందుకు తీసుకోపోవాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని సహకరించండి. మనకి తిరుపతి అంటే చాలా దూరము, ఏ పనులు కావాలన్నా అంత దూరం పోలేము. దాన్ని బట్టి 23వ తేదీ కూడా బంద్ అని పెద్దలు చెప్పారు. దాన్ని బట్టి ఆలోచించి ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లాలో కలపాలని లేదా గూడూరిని నెల్లూరు జిల్లా గూడూరుని జిల్లా చేయాలని ఇది మేము కోరుకుంటున్నాము. గూడూరు కార్పెంటర్ అసోసియేషన్ తరఫున మేము మా వంతుగా మేము చేస్తున్నాం, మద్దతు తెలుపుతున్నాం. ఎక్కడికో పోయి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు ఆడవాళ్ళైన మహిళలు చెప్పారు, ఏమని చెప్పారు, ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని. దాన్ని బట్టి అందరూ చెప్పుకోలేరు కదా, పెద్దలు అది పనిగా టైం కేటాయించి దేనికి చేస్తున్నారో ఆలోచించండి. అందరి కోసం ఇది జిల్లా చేస్తే ప్రతి ఒక్కరికి ఉపయోగం చాలా ఉంటాయి. టౌన్ సర్వీసులు పట్టడం, బ్రిడ్జిలు కంప్లీట్ అవటం, చాలా ఉపయోగాలు ఉంటాయి. టౌన్ కూడా డెవలప్ కావటం, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా డెవలప్ కావటం అన్నీ జరుగుతాయి. దాన్ని బట్టి ఆలోచించి పెద్దలు ఎందుకు చేస్తున్నారు అందరూ దాని గురించి గుర్తించి ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయవంతంగా పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. పెద్దలకి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గూడూరుని జిల్లా చేయాలని చెప్పి మేమందరం ఈ పోరాటం చేస్తున్నాం. మీరందరూ దీనికి మద్దతు ఇస్తున్నాం కాబట్టి మీరందరూ సహకరించి మాకు గూడూరుని జిల్లా చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం. ఇది గూడూరు కార్పొరేటర్ అసోసియేషన్ తరఫున మేము ఈ విన్నవించుకుంటున్నాం. తరఫున మేము గూడూరుని జిల్లా చేయాలని చెప్పి అనుకుంటున్నారు అందరూ. మేము దానికి మద్దతు ఇస్తున్నాము. గూడూరుని జిల్లా చేయాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
కాగితాలు ఇచ్చి మా వంతు బతుకు తెరువుకు ప్రసాదించిన ప్రతి ఒక్క కళానికి కానీ, ఒక చదువుకు కానీ, ప్రతి ఒక్క కార్యక్రమాలకు త్రాసుకు కానీ అన్నిటికీ ఇచ్చిన దానికి ఒకటి కలకాల నాభిల తులము నిర్మించి శంభునికి ఇచ్చినట్టు విశ్వగురువు, వీర పరాక్రమ చక్రము నిర్మించి విష్ణుకి ఇచ్చినట్టు విమల గురువు, విమల మతాన గంధమ్ము నిర్మించి బ్రహ్మకిచ్చినట్టు పరమ గురువు, పొలగిరిలు పెక్కలించే వజ్రాయుధము దేవేంద్రుడికి ఇచ్చినట్టు దివ్య గురువు, నీవు లేకుండా గడవదిలా నిమిషమైన బలి బలి నిన్ను వర్ణింపనెవరి తరము, విమల సర్గుణ సాంద్ర వినతశీల బాపురే విశ్వజ్ఞ గుణవతి విశ్వకర్మ నమో నమః, నమో నమః. ఏంటంటే ఈ పెద్దలు ఎన్నో పనులుండి వాళ్ళకి ఎంతో సమయాన్ని కేటాయిస్తూ ఇక్కడే గడుపుతూ సమయాన్నంతా ఎన్నో పనులు ఉన్నా కానీ ఇక్కడ పెద్ద పెద్ద అందరూ సహకరించి ఈరోజు రోహిణి మేడం గారు కూడా వచ్చారు. అంటే అన్నగారు నా సునీల్ అన్నగారు కూడా ఈ మధ్య చెప్పారు. కానీ లోకేష్ గారు, నారా చంద్రబాబు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ పెద్దలందరూ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, గూడూరుని జిల్లా చేయాలని, లేదా నెల్లూరు జిల్లాలో కలపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్న గూడూరుని నెల్లూరు జిల్లా చేస్తే, గూడూరుని జిల్లా చేస్తేనే మాకెంతో సంతోషంగా మేము భావిస్తామని అంటున్నాం. అట్లాగే మా గూడూరు కార్పెంటర్ అసోసియేషన్ తరఫున మేము ఒక చిన్న శ్లోకం చెప్పాలనుకుంటున్నాను. పెద్దలు అవకాశం ఇస్తే ఈ సమస్త జీవకోటికి వచ్చిన విశ్వకర్మ గురించి చిన్న శ్లోకం. విశ్వమంగళ మాంగళ్యే విశ్వవిద్యా వినోదినే విశ్వ సంసార బీజాయ నమస్తే విశ్వమూర్తయే విశ్వాయ విశ్వరూపాయ విశ్వమూర్తయే నమోస్తుతే విశ్వమాతాపిత రూపాయ విశ్వకర్మనే నమోస్తుతే. అట్లాగా ఎన్నో కార్యక్రమాలకి ఆయన ఎన్నో వసతి కల్పించిన ఆయన విరాట్ విశ్వకర్మ గురించి మా శ్లోకం అంటే మా కార్పెంటర్ తరపున. ఇంకో చిన్నవి ఏంటంటే ఒక.